కామారెడ్డి జిల్లా కేంద్రంలో కిసాన్ ఫ్యాషన్ మాల్ ను ప్రారంభించిన సినీ నటి అక్కినేని సమంత వస్తుందని తెలిసిన యువతి యువకులు సమంత ఫ్యాన్స్ వందల సంఖ్యలో షోరూం వద్దకు వచ్చారు. వివరాలు ఇప్పుడు చూద్దాం. కామారెడ్డి జిల్లా కేంద్రంలో కిసాన్ ఫ్యాషన్ మాల్ ను ప్రారంభించిన సినీ నటి అక్కినేని సమంత, కామారెడ్డి MLA గంప గోవర్ధన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీన్ జ్యోతి ప్రజ్వలన చేసి అక్కినేని సమంత, గంప గోవర్ధన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు Kisan shopping mall chairman Dhanpal Suryanarayana, municipal chairperson Pippiri Sushma, సినీ నటి అక్కినేని సమంత కిషన్ మాల్ ఫ్యాషన్ ప్రారంభించడానికి వస్తుందని తెలిసిన యువతి యువకులు సమంత ఫ్యాన్స్ వందల సంఖ్యలో షోరూం వద్దకు వచ్చారు. సమంత అందరికీ అభివాదం చేశారు. అనంతరం కిసాన్ ఫ్యాషన్ మాల్ చైర్మన్ ధన్పాల్ సూర్యనారాయణ మీడియాతో మాట్లాడుతూ కిసాన్ షాపింగ్ మాల్ ప్రారంభించడానికి వచ్చిన సినీ నటి సమంత, కామారెడ్డి MLA గంప గోవర్ధన్, బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మీన్, మున్సిపల్ చైర్మన్ పిప్పిరి సుష్మా పిలవగానే వచ్చినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. కిషన్ షాపింగ్ మాల్ ఇది రెండవ బ్రాంచ్ కామారెడ్డిలో ఈ రోజు ప్రారంభించడం జరిగిందని, కస్టమర్లకు, మధ్యతరగతి కుటుంబాలకు, అన్ని రకాల కుటుంబాలకు వారికి అందుబాటులో ఉండే రేట్లను పెట్టడం జరిగిందని, కామారెడ్డి జిల్లా పట్టణ పరిసర ప్రాంతాల ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, మేము లాభాల కొరకు ఆశించడం లేదని, ప్రజల యొక్క మన్ననలు పొందాలన్న ఉద్దేశంతో ఈ బ్రాంచ్లు ఏర్పాటు చేయడం జరిగిందన్నారు.
ఓపెన్ చేయడం జరిగింది. దానికి మన సమంత గారి చేతుల మీదుగా ఇనాగ్రేషన్ జరిగింది. టోటల్ గా మనకి ఏదైనా కానీ అందుబాటులో రీజనబుల్ ప్రైసింగ్, అప్డేట్ ఫ్యాషన్స్ తో ఉంటుంది.
చాలా సంతోషంగా ఉంది. Thank you for inviting me to Kamareddy for Kisan Fashion Mall. The complete family mall. Collections చాలా చాలా కలెక్షన్స్ చాలా చాలా బాగుంది. ఇప్పుడే I saw so many sarees. ప్రతి సారీ చాలా అందంగా ఉంది అండ్ it's beautiful setup. నిజంగా ఒక కంప్లీట్ మాల్ లా ఉంది and wish you all the very very best.
Kisan fashion mall సంస్థ ద్వారా మన కామారెడ్డి నగరంలో మా బ్రాంచ్ ఓపెన్ చేయడము నిజంగా ఈరోజు ప్రారంభోత్సవానికి ఎమ్మెల్యే గౌరవనీయులు గంప గోవర్ధన్ గారు మరియు చైర్పర్సన్ శ్రీమతి కృష్ణ గారు, అదేవిధంగా భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ లక్ష్మణ్ గారు రావడము, వారి ఆశీర్వాదంతో కామారెడ్డి నగరంలో మేము అడుగుపెట్టినందుకు అద్భుతమైన ఆదరణ ప్రజలతోటి ప్రారంభోత్సవ కార్యక్రమము.